Hi friends, welcome to my channel. Today recipe chapatis అండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ చిన్ని చిన్ని టిప్స్ వాడి మనం ఈ చపాతీస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి చపాతీస్. పిండి కలిపేటప్పుడు కొన్ని టిప్స్ పాటించాలి, అవి నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒక్కసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. గోధుమ పిండి మనం బ్రాండెడ్ తీసుకుంటే అవి టేస్ట్ బాగుంటాయండి లూజ్ తీసుకునే కన్నా. ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాం, దాన్ని ఇలా ఒక ప్లేట్లో వేసుకుని జల్లించుకున్నాం. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఇలా కలుపుకోవాలి. చపాతీస్ బాగా రావాలంటే మెయిన్ పిండి సరిగా కలుపుకోవాలండి. దాని మీదే టేస్ట్ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. కాచి చల్లార్చిన పాలు కూడా వేసి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ చూడండి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల చపాతీ సాఫ్ట్గా వస్తాయి. ఇదంతా బాగా ముద్దలా దగ్గరికి వచ్చేలాగా చూడండి ఇలా కలుపుకోవాలి. బాగా పలచగా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా పిండినంతా కలుపుకొని ఒక ముద్దలా చేసుకుని మూత పెట్టి ఒక half an hour to one hour నాననివ్వాలి. ఇలా ఉంచడం వల్ల చూడండి ఇలా సాఫ్ట్గా అవుతుంది.
పిండి ఇలా కలుపుకోవడం వల్ల చపాతీ సాఫ్ట్గా వస్తాయి. ఇలా వాటిని బాల్స్ కింద చేసుకుని చపాతీలుగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలుగా చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుని టూ సైడ్స్ కూడా ఇలా గోల్డ్ కలర్ అలా వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రైలా బాగా వేపుకోకూడదండి, అలా అయితే గట్టిగా అవుతాయి. కొంచెం మనం చూసుకుంటూ మాడిపోకుండా ఇలా ఇలా కలర్ వచ్చేలా టూ సైడ్స్ కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో సాఫ్ట్గా ఉండే చపాతీస్ రెడీ. మిగిలినవన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. దీనికి పొటాటో కర్రీ కానీ, మీల్ మేకర్ కర్రీ కానీ, నాన్ వెజ్ కానీ, పప్పు కానీ ఏమన్నా కూడా ఇందులో కాంబినేషన్ బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే మా ఛానల్ ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Do subscribe. Thank you for watching.